నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ.
మరొక్క మారు మైత్రేయ ముహూర్తం వస్తోంది.
అవును,
మరి ఎప్పుడు వస్తోంది ఈ సెప్టెంబర్ మాసంలో మైత్రేయ ముహూర్తం?
తప్పకుండా పదవ తారీఖు వచ్చినటువంటి మైత్రేయ ముహూర్తాన్ని అందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. ఒకరైతే మైసూరు నుంచి పాపం కాల్ చేస్తూ ఉన్నారు. వారు ప్రతి గురువుగారు ఎప్పుడు ఎప్పుడు ఏ నెలలో ఎప్పుడు వస్తుంది అని చెప్పి అవన్నీ అంతా వీడియోలోనే ఉంటుందమ్మా, మీరు వీడియోలోనే వీక్షించండి అని చెప్పడం జరిగింది.
మళ్ళీ ఎప్పుడు వస్తుంది అని. అవును,
అమ్మకు
ముహూర్తాన్ని మిస్ అయితే I miss you Guruji అని పెడుతున్నారు. అంటే ముహూర్తాన్ని మిస్ అయ్యారని.
<laughs> అదే అదే
ఏమవుతుందంటే అండి, ముందు ఒక టూ డేస్ ముందు మనం వేయొచ్చు యాక్చువల్గా, కానీ అది వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది, మిస్ అవుతున్నారు. సో ఒక రోజు ముందు వేస్తేనే
వైరల్ అవటం లేదు, అది వైరల్, ఇది వైరల్ అయ్యేటువంటి విషయం కనుక అది అది అదే
రీచ్ అవ్వాలని, end of the day reach అవ్వాలని కొంచెం రెగ్యులర్గా చూస్తూ ఉండండి. బెల్ ఐకన్ని ప్రెస్ చేసుకోండి, రెడ్ టీవీ భక్తిని, ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఒక్కసారి చెక్ చేస్తూ ఉండండి. ఓకే రైట్, ఒకసారి కమెంట్స్ చూడమంటారా?
అంతే తప్ప
టెల్ బిఫోర్ అట్లీస్ట్
కామెంట్స్ కాదు, ఆయన మనిషి వచ్చాడు కదా, అసలు హైలైట్ విషయం <laughs>
ఒక ముప్పై లక్షల రూపాయలు అప్పు తీర్చుకున్నటువంటి వ్యక్తి ఆయన పర్సనల్ గా కలిశారు. దానికి సంబంధించిన వీడియో ఒకటి.
వీడియో.
ముప్పై లక్షలు అప్పు తీర్చుకున్నటువంటి వ్యక్తి డైరెక్ట్ గా మురళి గారిని వచ్చి కలిశారు పర్సనల్ గా. ఏమి ఇచ్చారు మీకు? ఏదో బహుమానాలు కూడా ఇచ్చినట్టున్నారు, స్వీట్స్ ఇచ్చారు, తీసుకున్నా తీసుకుని వచ్చారు.
స్వీట్ బాక్స్ స్వీట్ బాక్స్ అంటే స్వీట్ బాక్స్ సేపులు తెచ్చి ఇచ్చాడు పాపం. కానీ చాలా సంతోషం ఎక్కడికే.
అఫ్ కోర్స్ సరదాగా అంటున్నారు ఆయన, అంతే.
అదే అదే పర్వాలేదు.
రైట్, ఆయన వచ్చారు, ఆయన కలిశారు, ఒక వీడియో కూడా తీసుకున్నారు లక్కీగా మురళి గారు. ఒక్కసారి ఆయన అనుభవాన్ని మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. Video please.
ఎక్కడ మీ భీమవరము పద్మిని మేడం గారితో అదే మాట్లాడారు కదా, మీరే కదా?
మాది భీమవరం. మాట్లాడే మాట్లాడింది నేనే నేను విషయం ఏంటంటే, నేను మా పాపకి ఫీజు కట్టానండి, థర్టీ ల్యాక్స్ దాకా.
ఓకే ఓకే ఓకే. మైత్రేయ ముహూర్తం ద్వారా.
మైత్రేయ మొత్తం ముందు ఫీజు కట్టానండి.
ఓకే
తర్వాత నేను కొంచెం స్ట్రెస్ అయ్యాను ఈ అప్పులు తేవడానికి. అప్పుడు మీ చూశాను, చూసి జనవరిలో రాత్రి పదకొండున్నరకు వచ్చిందండి అది ముహూర్తం.
ఓకే ఓకే.
పదిన్నర పదకొండున్నర పదకొండున్నరకు వచ్చింది.
అవును.
నేను ఒక ఫ్రెండ్ ఇంటికాడ కూర్చుని ఇలా చెప్పినట్టు ఒక వెయ్యి రూపాయలు పట్టుకు ఆ రాత్రి వెయ్యి రూపాయలు పట్టుకెళ్ళి అతనితో పిచ్చ మాట మాట్లాడి మీతో పనులు వచ్చాను, ఏమి ఇస్తానని చెప్పలేదండి.
ఆ రాత్రి ఓకే
పిచ్చ మాట మాట్లాడి ఏంట్రా దాటి అర్ధరాత్రి వచ్చి ఇప్పుడు రావా అన్నాడు. ఏదో చిన్న పని ఉందని వచ్చి ఆ ముహూర్తం వచ్చిన తర్వాత, రే బాబు నీకు ఒక అప్పు ఇవ్వాలి కదా, ఈ వెయ్యి రూపాయలు ఉంచదని చెప్పి ఇస్తే, అదేంటి ఐదు రూపాయలు ఇందాక ఇచ్చి ఇచ్చి వెళ్ళిపోవచ్చు కదా అన్నాడు. లేదు మా గురుగారు ఒక ఆయన చెప్పారు, అది ఈ టైంలో ఏమన్నారు కాబట్టి ఈ టైంలో ఇస్తే బాగుంటుంది అన్నారు కాబట్టి నేను ఈ టైంలో ఇచ్చాను రా అని ఇచ్చాను.
ఓకే
అప్పటి నుంచి క్రమేపీ ఆటోమేటిక్గా నాకు రావాల్సినవి కానీ నా బాబు హెల్ప్ చేయడం కానీ జరిగితే నేను ఎన్ని క్రెడిట్స్ అనేవి తీసి తీసేసేయగలిగాను.
ఓకే.
బాబా.
నేను ఇవాళ కూడా విషయం ఏంటంటే గొప్ప ఏంటంటే నేను చెప్పడం కాదు, ఇవాళ మీద నాకు ఎవరి దగ్గర డబ్బు తీసుకున్నా మీ చెప్పిన ముహూర్తానికి తీరుస్తానండి. మొన్న కూడా నేను తొమ్మిది పదిన్నర టు పన్నెండున్నర చెప్పారు, అది దానికి కూడా రెండు వేలు ఫోన్పే కొట్టానండి.
అవునవును.
అంటే నేను రెండు వేలు నేను తెలిసిన సుమారు రెండు రోజులు ఆగండి అని నేను మాట పడ్డా, ఆ టైంకి నేను ఇవ్వడం జరుగుతుంది.
సో మొత్తానికి మైత్రేయ ముహూర్తాన్ని ఫాలో అవ్వకుండా వచ్చారు.
కానీ నేను బాగా బాగా ఫాలో అవుతున్నానండి. నాకు నిజంగా మీరు ఆ భగవంతుడి ఆ దత్తా దత్తుడి నా దగ్గరికి వచ్చి ఈ విధంగా చేయనట్టు నాకు అనిపించిందండి.
సంతోషం, సంతోషం, చాలా సంతోషం. మీరు కూడా అంటే వాస్తవానికి కూడా ఏదున్నా నమ్మకం, నమ్మకము ప్రకృతి మనకు తప్పకుండా సహాయం చేస్తుంది. కనుక అమ్మవారి అనుగ్రహంతో చల్లగా మీరు ఉండాలి. మీరు, మీ బాబు, మీ పాప కూడా చక్కగా ఎంబీబీఎస్, మంచి డాక్టర్, మంచి హోదాలో ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఎంబీబీఎస్ అయిపోయిందండి, ఎండి ఎండి చేస్తున్నాను, ఎండి చేస్తున్నాను
అదే ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఎండి అందులో మంచిగా రాణించాలి అని చెప్పి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఇంకా దండం పెట్టుకుని అమ్మవారి గొడుగు అమ్మ, ఎందుకంటే మోస్ట్ పవర్ఫుల్. వాస్తవానికి ముగ్గురు అమ్మవారు కలిసి ఉండడం రేరు.
వేరే అండి. నేను అదే అనుకున్నా సార్.
లక్ష్మీ, పార్వతి, సరస్వతి సపరేట్ గా ఉంటారు. ముగ్గురు అమ్మలు కొలువై ఉండడం ఎంత విశేషం కనుక అమ్మవారి వద్ద కూర్చొని ఉంటారు కనుక ఎప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహము అంతే. విన్నారా? సంతోషం. మహాదేవ శ్రీమాత్రే.
అద్భుతం మురళి గారు. ఆయన ఆయన ఆనందం ఆయన కళ్ళల్లో, ఆయన మాటల్లో అమేజింగ్ అసలు.
అవును, చాలాసేపు కూర్చున్నాడు, ఒక రెండు గంటలు కూర్చున్నాడు పాపం.
అవునా? ముప్పై లక్షలంటే మాటలా అండి?
అవును,
చాలా చాలా సంతోషం. అయితే కొంతమంది
అంటే తన నమ్మి వాస్తవానికి కూడా తను ఈ విధంగా నిజంగా ఇది నాకు ఉపయోగపడుతుంది అని చెప్పి మూవ్ అయ్యాడు. రాత్రి పదిన్నరకు జనవరిలో ఫిబ్రవరిలో వచ్చినటువంటి ముహూర్తము ఇప్పుడు వీడియోలో చూశారు కదా మీరు. ఆ పదిన్నర కూడా వాళ్ళ ఇంటి ముందు వెళ్ళి కూర్చున్నాడట ఆ ముహూర్తం దాకా.
బా ఆ డెడికేషన్ చూడండి, లేకపోతే ముహూర్తాన్ని నమ్మిన విధానాన్ని చూడండి, ఎంత చక్కగా నమ్మారు.
నాకు చాలా బాగా అనిపించింది విన్నరా, ఎందుకంటే చాలా ఒక్కరి అయినా ఉపయోగపడినా కూడా చాలా. వాళ్ళ కూతురు ఎంబీబీఎస్ చదువుతూ ఉన్నది, ఆ యొక్క సీట్ కోసం అని చెప్పి థర్టీ ల్యాక్స్ గురించి తాను అడగరాని మనుషులను నేను చెయ్యని అప్పున్నది. ఈ వీడియోలో ఆల్రెడీ చూసుంటారు మీరు. కనుక అందరినీ అడగడము, మళ్ళీ ఎక్కడెక్కడనో తనకు రికవరీ అవ్వడము, అమౌంట్ ఇచ్చేయడం. ఇప్పుడు ఎండి రేంజ్లో ఉంది ఆ అమ్మాయి, ఆల్రెడీ ఎంబీబీఎస్ అయిపోయింది, ఇప్పుడు ఎండి చదివేటువంటి పాపం.
బా ఓకే, ఒకసారి కామెంట్స్ చూద్దాము. I miss today's timing. ఒక్కసారి మీరు చూస్తూ ఉండండి, మన రెడ్ టీవీ భక్తిని ఫాలో చేస్తూ ఉండండి రెగ్యులర్గా. ఖచ్చితంగా మంత్లీ ట్వైస్ అయితే ఖచ్చితంగా మైత్రి ముహూర్తం వస్తుంది కాబట్టి చూస్తూ ఉండండి.
ఇక్కడ
Thank you ma'am and thank you Guruji, మా కష్టాలని పొడగొడుతున్నందుకు.
Thank you గురుగారు.
ఒకరు గోల్డ్ లోను ఫిఫ్టీ థౌజండ్ ఏమో అమౌంట్ తీర్చా అని చెప్పాను.
అవును అవును, ఒక్క నిమిషం. సూపర్ గురుగారు, ఇలాంటి ఎన్నో మంచి విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాము గురుగారికి అండ్ పద్మిని గారికి కూడా.
తప్పకుండా
Thank you అండి నన్ను కూడా కలుపుకున్నందుకు. ఆ ఇక్కడ నేను ఖచ్చితంగా అడగాలనుకున్నాను, ఆ మన ప్రవాసాంధ్రులు అంటే ఇప్పుడు మేము ఆస్ట్రేలియాలో ఉన్నాము, లేకపోతే మేము అమెరికాలో ఉన్నాము, మరి మేము ఎప్పుడు కట్టుకోవాలి అని అడుగుతున్నారు. ఎట్లా వాళ్ళకి ఎట్లా?
వారికి అక్కడ ఉండేటువంటి సమయాన్ని ఫాలో అవ్వడం అంతే.
ఓకే, ఇప్పుడు ఆస్ట్రేలియా అయితే ఒక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అహెడ్లో ఉంటారు, ముందు ఉంటారు కాబట్టి ఆ, మరి ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చే టైము వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ఆ టైంని బట్టి చేసుకోవాలి, అంతేనండి?
ఇప్పుడు అవును అంతే. అయినా అక్కడ ఉన్న వాళ్ళకి ఏమప్పండి, ఇక్కడ నుండి ఇక్కడ మనకే కానీ.
అయ్యో అయ్యో ఉంటుందండి పాపం పిల్లలకు
<laughs> ఎందుకంటే చాలా జనరల్గా
అనుకుంటాం, కానీ మనం ఇక్కడున్న వాళ్ళమే చాలా ప్రశాంతంగా ఉన్నామని అర్థం చేసుకోవాలి. అక్కడ ఉన్న వాళ్ళు పరుగుల జీవితం పాపం, వాళ్ళు డెఫినెట్ గా సెటిల్ అవ్వాలని చెప్పి వెళ్తూ ఉంటారు, సెటిల్ అయి తిరిగి వచ్చేయాలి అనుకుంటారు. డెఫినెట్ గా చాలా స్ట్రెస్ ఉంటుంది మిగతా దేశాల్లో ఉన్న వాళ్ళకి, సెక్యూరిటీ ఉండదు. అమ్మ బాబోయ్, మన ఇక్కడ రాజాలం. <laughs> ఓకే, డబ్బులు అరేంజ్ చేసుకోవడం కోసం మూడు రోజులు ముందే చెప్పండి అని అంటున్నారు. దీనికి ఏంటి మీ ఆన్సర్?
మూడు రోజుల ముందు చెప్తే వీడియో పోవట్లేదు, తెలవట్లేదు ఎవరికి.
ఎవరు చూ వెళ్ళిపోతుంది వీడియో.
అట్లా
డబ్బులు అరేంజ్ చేసుకోవడానికి అంటున్నారు, దానికి
చెప్పాం కదా ఇందాక, బెల్ సింబల్ కొట్టుకొని ఈ యొక్క సబ్స్క్రైబ్ ఏదైతే ఎప్పుడైతే మూడు రోజుల ముందు అంటే మినిమం మీకు త్రీ డేస్ ముందు అంటే మనం వేలకు వేలు లక్ష లక్షలు అప్పు కట్టండి అని చెప్పడం లేదు. ఇక్కడ అన్ని లక్షల అప్పు ఉండేటువంటి వారికి ఎంతో కొంత మరి thousand two thousand five thousand అని ఉండేవా అప్పటికప్పుడు ఏదో అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే అన్నింటికీ అంత అనుకూలంగానే మనకు అరటిపండు ఇక కంప్లీట్గా ఒలిచి ఇక నోట్లో పెట్టేటువంటి పరిస్థితి నవలడం మీ వంతుగా అన్నట్టుగా అన్నీ అర్థం చేసుకొని చూసుకోవాలి.
రైట్. నేను టూ ఇయర్స్ నుండి చేస్తున్నానండి, అన్ని అప్పులు కట్టేసుకున్నాను, తీరిపోయాయి, కట్టాను నేను కూడా.
అట్లా సూపర్ కదా, చాలా సంతోషం.
<laughs> ఇప్పుడు లక్ష్మి గారు comment,
hundred percent బాగుంటుంది నమ్మకంగా చేస్తే.
thank you thank you thank you అని చాలా మంది చెప్పారు. ఇంకొకరు రామారావు గారు, నేను యాభై వేలు అప్పు కట్టేశాను అని పెట్టారు.
సూపర్. ఇప్పుడు తల్లి చాలిగా ఆ కామెంట్స్, ఎందుకంటే సంతోషం.
ఇంకేమైనా మంచిగా ఉన్నాయేమోనని.
ఇప్పుడు యాభై వేలు అప్పు తీర్చుకున్నది సంతోషము, టూ ఇయర్స్ నుండి అన్నది సంతోషము.
అవును అవును,
నేను ఎందుకంటున్నా అంటే ఇందులో ఎంత పాజిటివ్ ఉంటే అంతమంది అద్భుతమైనటువంటి thank you అని పెట్టడం కానీ ఒక్క నెగిటివ్ కామెంట్ ఒక్కటి కూడా లేదు అందులో.
యా, thank యూలు అయితే అందరూ పెడుతున్నారు.
అయితే నేనేం చెప్తాను అంటే కొత్త వారికి ఒకటే విషయం చెప్తున్నాను, చేబదులు అప్పులు ఉండేటువంటి వారు మైత్రేయ ముహూర్తం సమయంలో ఎంతో కొంత అమౌంట్ అనేటువంటిది వారికి ఇచ్చి తీర్చేసుకోండి, పెట్టండి.
వారి చేతిలో పెట్టండి.
లేదు అనుకునేటువంటి సందర్భంలో గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. లేదు అని అనుకునేటువంటి సందర్భంలో మాకు ఫోన్పేలు గూగుల్ పేలు ఏవి లేవు అని అనుకునేటువంటి వారు ఒక వైట్ పేపర్ మీద చక్కగా వారి పేరు, ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఇంత అమౌంట్ నేను ఇస్తున్నాను అని చెప్పి రాసి ఆ యొక్క వైట్ పేపర్ చక్కగా కూడా ఒక ప్లేట్ కింద పెట్టేసి దాని మీద దీపారాధన చేయండి. అందులో డబ్బు పెట్టండి, వెయ్యి నూట పదహారుల లేదా రెండు వేల నూట పదహారుల అనేటువంటిది పెట్టండి.
ఇందులో పేపర్లోనా లవ్ ఫోల్డ్ చేసి
పేపర్లో పెట్టి ఫోల్డ్ చేసి పెట్టేసేయండి. ఒక కొరియర్ రూపకంగా ఎన్వలాప్ కవర్ ఒక గిఫ్ట్ ఇస్తే మనం ఏ విధంగానైతే ఇస్తారో ఆ విధంగా ప్రకృతికి గిఫ్ట్ ఇచ్చేసేయండి. ఏది ఎందుకు ఆ గిఫ్ట్, మీరు ఎవరికైతే డబ్బు ఇవ్వాలో వారికి ఆ యొక్క యూనివర్స్ ఇచ్చేస్తుంది. ఈ డబ్బు మీ దగ్గర ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ లేదు కనుక ఇది చేయండి. వారు కనబడ్డప్పుడు రెండు రోజులకు కానీ, మూడు రోజులకు కానీ, నాలుగు రోజులకు కానీ వారికి ఇచ్చేసేయండి. ఓకేనా? ఈ సందర్భంగా మీరు వినియోగించుకోండి. లేదు మేము ఆల్రెడీ మన అదేమిటి ఫోన్పేనే కొట్టేస్తాము, వారు అమౌంట్ ఇస్తే తీసుకోరు, కమ్యూనికేషన్ ఉండాలి. మొత్తానికి గొడవలు గొడవలు ఉన్నవి, మేము కొట్టేశాం వంద వంద లేదా రెండు వందలు కొట్టేశాం అంటే కుదరదు. వారికి చెప్పండి విషయం ఇది. ఇప్పుడు ఏమని చెప్పాలి అంటే, మీరు అప్పు తీసుకున్న సందర్భంలో మీ బాధ ఏదైతే ఉందో ఎంత బాధలో తీసుకున్నారు, ఇవాళ తిరిగి ఇచ్చేటువంటి సందర్భంలో ఇవ్వలేకపోతున్నారా, లేదా కావాలని ఇస్తలేరా, లేదా మీకు అడ్జస్ట్ అవుతలేవా? అడ్జస్ట్ అవుతున్నాయి అనుకుంటే సంతోషంగా ఇవ్వండి, వారు సంతోషపడారు. అయితే చెప్పండి వారికి, లక్ష రూపాయలు ఉంది నువ్వు వెయ్యి ఏంది నాకు ఇచ్చేది అంటే
కన్విన్స్ చేయండి.
విషయం ఇది అని చెప్పి కన్విన్స్ చేయండి. ఇందులో మీ బాండింగ్ కూడా పెరుగుతుంది, బాగుంటుంది కదా.
రైట్ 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 కన్విన్స్ చేసుకోండి, అప్పు తీర్చండి.
అట్లా
అప్పు ఇచ్చిన వాడిని ఎటువంటి పరిస్థితుల్లో తిట్టకండి. వాడు అడిగాడు మీ డబ్బులు, మీకు అడిగినప్పుడు ఇచ్చాడు కదా,
కుజుడు ఇంకా బలపడతాడు.
తిట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. తిడితే మాత్రం మళ్ళీ
కుజుడు ఇంకా బలపడి ఇక పరిస్థితి వేరే ఉంటుంది.
వద్దు, మనం ఇంకొకళ్ళు తిట్టాల్సిన అవసరం ఏముంది, తిట్టద్దు, ద్వేషాన్ని పెంచుకోవద్దు, అప్పును తీర్చేసుకోండి, ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపండి. మరి ఇప్పుడు
గోల్డ్ లోన్ ఉండేటువంటి వారు కూడా ఇప్పుడు మనం చెప్పే మైత్రేయ ముహూర్తంలో ఆ టై సమయానికి గోల్డ్ లోన్ కట్టండి. గురువుగారు రాత్రి వచ్చింది ఉండదు కదా అంటే చెప్పే కదా, లెటర్ రాసి పెట్టుకోండి, తెల్లారి నెక్స్ట్ డే కాక నెక్స్ట్ డే మీరేం చేస్తారు, గురు హోరాలో కానీ శుక్ర హోరాలో కానీ వెళ్ళి ఇచ్చేసేయండి.
కటే
ఓకే, అండ్ ల్యాండ్ రిలేటెడ్ ఉన్న ఏది ఉన్నా కూడా సమస్య ఒకసారి ట్రై చేయండి, ఫీల్ కండి. నాకు ఈ అప్పు ఉంది, నాకు నాకు ఈ స్ట్రెస్ ఉంది, నాకు ఈ స్ట్రెస్ నుండి రిలీవ్ కావాలి, అది అప్పు కానీ ఏదైనా కానీ ఆ సమయంలో.
దండం పెట్టుకోండి అట్లీస్ట్ ఆ టైంలో.
కనుక రేపు ఇరవయో తారీఖు శుక్రవారం వస్తుంది. అద్భుతంగా
అమ్మో శుక్రవారం మరి అప్పు తీర్చచ్చా, డబ్బులు ఇవ్వచ్చా? ఈ ప్రశ్నకు సమాధానం
శుక్రవారం రోజు హాస్పిటల్లో ఎమర్జెన్సీగా ఓపీ కావాలంటే కట్టుకొని తీసుకుంటున్నారా?
పెట్టుకోండి.
శుక్రవారం రోజు ఏదో ఆపరేషన్ ఉంది, వాడు ఎట్లా డబ్బు పే చేస్తేనే ఆపరేషన్ చేస్తా అంటాడు, తప్పదా? ఏం చేస్తాం? కనుక అప్పు కట్టుకోండి, మీరు అప్పు చేయకండి.
అప్పు చేయకండి ఆ రోజు శుక్రవారం రోజు కనుక మంగళవారం రోజు అప్పిచ్చి దండం పెట్టుకోండి, అమ్మయ్య తీరింది అనుకోండి హ్యాపీగా.
అయిపోయిందిరా బాబు అని. రైట్.
కనుక శుక్రవారం రోజు ఏడున్నర నుండి తొమ్మిది పదిహేడు పిఎం, ఏడున్నర పిఎం నుండి తొమ్మిది పదిహేడు పిఎం వరకు, అంటే సుమారుగా ఏడు ఏడున్నర నుండి తొమ్మిది తొమ్మిదిన్నర లోపు, రెండు గంటలే, మళ్ళీ తొమ్మిదిన్నర పదిన్నర అంతే, ఏడున్నర ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర నైట్ ఉంది.
రాత్రి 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 ఉంది.
ఈ నైట్లో చక్కగా before one hour half an hour ముందు అక్కడికి వెళ్ళండి, వారితో చక్కగా మాట్లాడండి. ఈ సమయానికి డబ్బులు తీసి ఇచ్చేయండి, హ్యాపీగా ఓ స్వీట్ తీసుకొని వెళ్ళండి, ఏం కాదు, వారికి ఇచ్చేయండి. వారి పిల్లలకు కావచ్చును, ఇంట్లో పిల్లలు ఉంటారు. అయ్యా మీరు లక్ష రూపాయలు ఒక వద్ద అప్పు తీసుకొని ఉన్నారు, చక్కగా పండ్లో స్వీటో తీసుకెళ్ళండి. వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలకు కానీ లేదా ఎవరో వాళ్ళు ఉంటారు కదా, తింటారు కదా, ఉట్టి చేతులతో ఏదో అప్పు ఇవ్వడానికి కాకుండా ఇచ్చేయండి.
ఇచ్చేయండి. రైట్.
ఇచ్చేసి చక్కగా డబ్బులు ఇచ్చేయండి. కొంచెం అర్థం చేసుకోండి, త్వరలో మీ అప్పు తీరుస్తానని మాట ఇవ్వండి.
రైట్. అయితే అప్పు మేము ఇచ్చాము, మాకు మా డబ్బులు ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు దండం పెట్టుకోవచ్చండి ఈ పర్టికులర్ టైంలో మా డబ్బులు మాకు రావాలి అని మీరు అన్నట్టుగా లెటర్.
ఆ సమయంలో కుదిరితే వారికి కాల్ చేసి ఫోన్పేనో గూగుల్ పేనో చేయమనండి.
లేదు వాళ్ళు మాట్లాడట్లేదు మాతో, అబ్స్కాండ్ అయిపోయారు, ఎక్కడున్నారో తెలీదు అన్నప్పుడు లెటర్
ఫోన్పే నాకు డబ్బులు ఇస్తున్నాడు, ఇచ్చాడు అని లెటర్ రాసి పెట్టుకోండి తప్పకుండా. దీపం దీపారాధన కుదిరితే వెండి ప్లేట్ కింద పెట్టే ప్రయత్నం చేయండి, బాగుంటుంది.
దండం పెట్టుకోండి అమ్మవారు.
ఇంకా వెండి ప్లేటు, వెండి దీపారాధన ఎక్సలెంట్ ఉంటుంది.
దీపం అంటే వెండి దీపారాధన చేస్తారు, దాని కింద వెండి ప్లేట్ ఒకటి ఉంటుంది, దాని కింద మీరు రాసిన లెటర్ ఉంటుంది.
లెటర్ ఉండాలి అంతే.
తర్వాత ఏం చేయాలంటే లెటర్ని
ఒక త్రీ మంత్స్ మన దగ్గర వారు ఈ మూడు నెలలలో తప్పకుండా మన కాంటాక్ట్లోకి వస్తారు. ఈ మూడు మైత్రేయ ముహూర్తాలలో వస్తే ఈ తర్వాత ఆ లెటరు వారికి ఇవ్వడమా లేదా ఈ లెటర్లో వారిని డబ్బులు పెట్టడమో చూద్దాం. వారు ఏమన్నా మళ్ళీ కాల్స్ కానీ మెసేజ్ మన దానికి ఏమిటి కామెంట్ రూపకంగా కానీ వస్తే దాని తగ్గట్టుగా చెప్పుదాం.
డౌట్ వస్తే దానికి రైట్
ముందైతే ఉండనివ్వండి, లెటర్ మీ దగ్గరనే ఉండనివ్వండి,
రైట్ దేవుడు గదిలోనే అలానే ఉంచేయండి.
ఉండనివ్వండి.
తారీఖు రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది కాబట్టి చక్కగా వినియోగించుకోండి ఈ సమయాన్ని. కృతజ్ఞతలు మురళి గారు, నమస్తే.
మహాదేవ్.